ఈ పేరే నా పేరు, ఏం చేస్తూ అంటారు. ఆ పేరు లేదు, ఈ పేరు లేదు, అంతా వాడే పేరకపోయాడు ప్రపంచమంతా. మనమంతా దాంట్లో పేరకపోయాం, మనమంతా దాంట్లో పెరుగైపోయాం. ఇక వెన్న మాత్రం కావాలి మనం. ఇప్పుడు పెరుగులో ఉన్నాం మనం, చిలికితే వెన్న అవుతుంది. ఆ బయటకు వచ్చిందంటే పాపమంతా బయటకు వచ్చినట్టు లెక్క. పాపమంతా బయటకు వచ్చినట్టు ఫ్యాట్. అది ఫ్యాటు లేని పాలు తాగితే ఆరోగ్యం. దిన్నము ఫ్యాట్ ఉండేది తాగుతుంటే అనారోగ్యము. రుచి బాగా ఉంటుంది, అనారోగ్యము. ఏది నాలుకకు రుచినో పొట్టకు చేదు. ఏది పొట్టకు జాలుకి చేదుగా ఉందో అది పొట్టకు చాలా రుచిగా ఉంటుంది. వెన్న లేని పాలు మనం తీయాలి. పరమాత్ముని దర్శించడం ఒకటే దారి. అప్పుడు వెన్న కరిగిపోతుంది. కరిగిన వెన్న నెయ్యి అవుతుంది. నెయ్యి అయిన తర్వాత మంచి తీపి తీపిగా ఉండేటువంటి పదార్థాలు చేసుకోవచ్చు. అంతవరకు దానికి యోగ్యత లేదు. పాలలో ఉన్నది వెన్న. వెన్న కాచి మనం పెరుగు చేసి బాగా దాన్ని పాలు కాచి పెరుగు చేసి పెరుగులో వెన్న తీసి వెన్న కాచి నెయ్యి చేసి నెయ్యి నుంచి తీపైన నామాన్ని పాడుకోవటమే మన తత్వం. ఇదంతా దాని ఆరోగ్యానికి అక్కడ ఆధ్యాత్మికానికి కూడా ఉంది. మనం ఎంత ఫ్యాట్ తీసుకోకుండా ఉంటామో అన్ని రోజులు ఎక్కువ రోజులు బతుకుతాం. ఫ్యాట్ ఎక్కువ తింటూ ఉంటే అన్ని రోజులు తగ్గుతూ పోతూ ఉంటుంది. పెద్దవాళ్ళంతా చెప్పేది అదని. అన్ని ఫ్యాట్ పదార్థాలే మనం తింటాం, ఎందుకంటే రుచి రుచిగా ఉంటుందని. ఆయుస్సు తగ్గుతూ ఉంటుంది, గంట గంటకు తగ్గుతుంది. గంట గంటకు ఫ్యాట్ తింటూ ఉంటే ఒక గంట ఒక గంట ఒక గంట తగ్గిపోతూ ఉంటుంది. ఫ్యాట్ తీసుకోకపోక మనమంతా ఉంటే ఒక గంట ఒక గంట ఎక్కువ పెరుగుతూ ఉంటాం మనం. ఆయస్సు ఆయస్సుతో ఆయస్సు ఎందుకు? జ్ఞానానికోసరం. ఆయస్సు సుఖానికోసరం కాదు, జ్ఞానానికోసరం. ఒక్కరోజు ఆయస్సు పెరిగింది, క్యాన్సర్ నయమైంది వెంకటరమణ స్వామి నుంచి, క్యాన్సర్ నయమైంది, అది నయమైంది అని వస్తూ ఉంటారు. అక్కడి నుంచి మనం ఆధ్యాత్మికంగా ఉపయోగించుకోవాలి. ఒక్కొక్క క్షణము కూడా భగవంతుడు ఇచ్చినటువంటి భిక్షమది, సద్గురువు ఇచ్చినటువంటి భిక్షము. ఆ భిక్షము ఇచ్చింది ప్రతి ప్రాణము ఆయనకే ధారపోయాలి కానీ మజా చేయటం కోసం, మసాలా దోశ తినటానికోసరం కాదు. జ్ఞాపకం పెట్టుకోండి, సుఖానికోసరం కాదు. పిల్లలతో మేకలతో ఉండండి, బాగా భోంచేసుకొని బాగా తినండి అని ఒక్కొక్క క్షణము ఆయస్సు డాక్టర్ చెప్పాడు, నువ్వు అయిపోయావు, ఎవరి నుంచో నువ్వు బతికామంటే మనం సద్గురు నుంచి బతికాం, పరమాత్మ నుంచి బతికాము. ఆ ఆయస్సు మీది.
మీది, నన్ను ఉపయోగించుకోండి. ఏ సేవ చేయమంటారు, ఏమి చేయమంటారు, ఏ మంత్రం చేయమంటారు? ఒక్కొక్క నిమిషము ఈ ఆయస్సు మీది, మా పిల్లలది కాదు, మా భార్యది కాదు. అయిపోయింది. ఇన్సూరెన్స్ కూడా తీసేసుకున్నారు వాళ్ళు. ఏమి వాళ్ళు అప్పుడే నన్ను లెక్క పెట్టుకున్నారు కూడా, ఎప్పుడు పోతాడో అని, ఎప్పుడు పోతుందో అని. అందుకని ఈ ఆయస్సు అంతా మీదే అని గట్టిగా వెయ్యికి ఒక్కడ మాత్రమే వస్తున్నారు, వెయ్యి మంది రావటం లేదు. అందుకని ఇప్పుడు బాగు చేయటం కూడా వదిలేశారు స్వామిగారు. ఎందుకంటే అర్పణ చేయటం లేదు. మీరు ఒక్కొక్క రోజు అర్పణ నాకేం లాభం కాదు, నిన్ను ఆధ్యాత్మికంగా తిప్పటం, మోక్షదారికి తిప్పటం. మనం మళ్ళీ అక్కడ చూసుకోవాలి. మనం అక్కడ న్యాయస్థానం ఉంది, మనమంతా అక్కడ చూసుకుందాం. మనమంతా ఆస్థాన మంటపంలో వెంకటరమణ స్వామి సన్నిధిలో నువ్వు వచ్చావు కదా, నువ్వు గుండు కొట్టుకున్నావు కదా అని చెప్పు అడగటానికి నేను అక్కడ అడుగుతా. నీకు కనుక జ్ఞాపకం ఉండదు, అక్కడ జ్ఞాపకం ఇవ్వడు పరమాత్ముడు. సూక్ష్మ శరీరం మీకు, స్థూలాన్ని వదిలేశారు, ఇక్కడ కారణాన్ని కూడా వదిలేశారు. సూక్ష్మమైన ఇంకొక శరీరం ఇట్లనే ఉంటారు. అది నాకు మాత్రమే తెలుస్తుంది, మీకు ఎవరికీ తెలియదు. అది జ్ఞాపకం పెట్టుకోండి. ఈ రహస్యము స్వామి సన్నిధిలోనే చెప్తున్నాను. సచ్చిదానంద్ అంటే పరమాత్ముడికి దత్తుడికి అన్ని అర్పణ చేశారు అని అర్థం. అక్కడ ఆ ముకుటం పూర్తి ఆయనకే అర్పణ చేయటం అనేటువంటిది పద్ధతి. సత్ చితానంద రూపమైనటువంటి స్వామి, ఆనంద రూపమైనటువంటి ఆనంద నిలయ, ఆనంద నిలయంలో ఉండేటువంటిది ఆనందకరే చిదానందే. అక్కడ ఉండేటువంటి ఆ ప ఆ పరమాత్ముడు కృష్ణావతారంలో అవయ రూపంతో వచ్చాడు. బావా, మావ, అన్న, భర్త ఇట్లా అనిపించుకున్నాడు వచ్చి. బాబు, ముద్దు బాబు, అవయవాలతో వచ్చినటువంటి అవతారం కృష్ణావతారం. ఎత్తుకున్నారు, పోట్లాడారు, యుద్ధమాడారు వాడితో, వాడితో కూర్చొని తిన్నారు. ఎంత అద్భుత ఎంత అద్భుతమైనటువంటి అక్షోహిణి సైన్యం. అటు అక్షోహిణి ఇటు అక్షోహిణులు సైన్యాలు పద్దెనిమిది, ఇటు ఏడు, అన్ని రెండు కలిపి పాండవులు కౌరవులు యుద్ధం. అప్పుడంతా మనం ఉన్నాం. మళ్ళీ జన్మ వచ్చింది మనకు, అందుకని వెంకటరమణ స్వామి పరిగెత్తి వచ్చాం. కానీ నన్ను అడగద్దండి, కౌరవులు తట్టున్నామా పాండవులు తట్టున్నామా, అది మీ కర్మ, అది ఎవరు తట్టున్నారో మీరే చూసుకోండి, నాకు మాత్రం తెలియదు. అది మాత్రం నాకు నా లెక్కలో లేదు, నేను పెట్టుకోలేదు. ఎందుకంటే భక్తులంతా ఒకటే నాకు, కాబట్టి చూసుకోండి. పాండవులే అయితే మంచిది మీరు. జై గురుదత్త.
ఓ గోవిందా, కాసేపు వదలండి ఇక్కడ ప్రోగ్రాం రేపటి కార్యక్రమం.
శ్రీనివాస గోవింద, వెంకటరమణ గోవింద.
గోవింద.
అందరికీ కూడా వ్యాసాశ్రమంలో మహాప్రసాదం ఏర్పాటు చేయబడింది. రేపు ఉదయం తిరిగి పది గంటలకి ఇదే వేదిక మీద కార్యక్రమం ఉంది. సాయంత్రం కూడా ఇదే వేదిక మీద కార్యక్రమం ఉంది. ఉదయం శ్రీచక్రర్చన కూడా ఇక్కడే ఉన్నది, ఇదే వేదిక మీద పది గంటలకి.
ఉదయం.
స్వామీజీ ఇచ్చే ఆశీర్వాదం కోసం మనందరం ఎదురు చూద్దాం. ఆ ఆశీర్వాదం ఇవ్వటం గురించే స్వామీజీ ఎంతో శ్రమ కోర్చి మనకి ఇక్కడ రావటం జరిగింది. అసలు యాక్చువల్గా అయితే మనకు hanuman చాలీసా ప్రోగ్రాం ఫిక్స్ అయిన కార్యక్రమం ఇది.